Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాహుల్ అయితే సేఠ్జీ దగ్గర తీసుకొచ్చిన డబ్బుని ఇంకా రుద్రాణి అయితే దాచిపెడుతుంది. రాహుల్, మమ్మీ నాకు ఒక 10 lakhs ఇవ్వు మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని అడగడంతో, రే నీకు కొంచెమైనా బుద్ధుందా? ఆ స్వప్న అంత పిచ్చిదేమీ కాదు, అది కనిపెట్టేసి మళ్ళీ మనల్ని పట్టుకుంటే అప్పటికప్పుడు కోటి రూపాయలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాం? దీన్ని ఆ సేఠ్జీ వచ్చి అడిగి రచ్చరచ్చ చేసే వరకు ఒక్క రూపాయి తీయడానికి కూడా వీల్లేదు అని చెప్పి ఇక రుద్రాణి ఆ డబ్బుల్నైతే దాచిపెడుతుంది. రాహుల్, ఏంటి మమ్మీ నువ్వు కూడా నా మీద కాస్తైనా నమ్మకం పెట్టుకోలేదు? ఆ సేటు వచ్చి ఖచ్చితంగా ఇంటి దగ్గర నానా గొడవ చేస్తాడు, తర్వాత ఆ స్వప్నని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు, అది అంతా జరుగుతుంది, ప్లీజ్ మమ్మీ ఒక్క 10 lakhs ఇవ్వు అని అడగడంతో, ఇడియట్, ఎప్పుడు కూడా ఇలాగే ఏదో ఒక సాకు చెప్తావు, ఇదిగో తీసుకో అని చెప్పి 10 లక్షల్ని రాహుల్కిచ్చి మిగతా డబ్బుని దాచిపెడుతుంది. ఇక ఇక్కడ చూస్తే స్వప్న గదిలో ఉండి అక్కడ జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. ఏంటి తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఏదో గూడు పుటాని చేస్తున్నారు, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, కానీ వీళ్ళు నాకు తెలియకుండా ఏదో తప్పైతే చేస్తున్నారు అని చెప్పి స్వప్న అనుకుంటూ ఉండగా ఇంతలో స్వప్న దగ్గరికి పెద్దావిడ వస్తుంది. అమ్మమ్మ గారు మీరేంటి ఇలా వచ్చారు అని అడగడంతో, అదేం లేదు స్వప్న, రేపు శ్రీరామనవమి కదా, ఇదిగో కోడళ్ళందరికీ కొత్త చీరలు తెప్పించాను అని చెప్పి ఇక పెద్దావిడ స్వప్నకి చీర ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అయితే ఆ చీరని చూసుకుని ఇంకా ముందు ఆలోచించిందంతా మర్చిపోతుంది. ఇక కింద అందరూ కూర్చోగా కావ్య అందరికీ కూడా కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అందరూ కాఫీ తాగుతూ ఉండగా ఇక పూజారి గారు వస్తారు. పూజారి గారిని చూసిన పెద్దావిడ, పూజారి గారు ఏంటి ఇలా వచ్చారు, ఏదైనా విశేషమా అని అడగడంతో, అది అమ్మా విశేషమే కదమ్మా, రేపు శ్రీరామనవమి, దాని గురించి మీకు గుర్తు చేద్దామని అని అడగడంతో, మాకెందుకు గుర్తులేదు, మాకు గుర్తుంది, కానీ మీరు ఎందుకొచ్చారు అని అపర్ణ అడగడంతో, అదేంటమ్మా అలా అంటున్నారు, తరతరాలుగా ఆ గుడి దాతలుగా ఆ గుడిలో కళ్యాణం జరిపించేది మీరే కదా అమ్మా, మర్చిపోయారా అని అనడంతో ఇక ఇందిరాదేవి అయితే, లేదు ఏం మర్చిపోలేదు, అంతా గుర్తుంది, మీరు వెళ్ళండి, అన్ని ఏర్పాట్లు చూసుకోండి, రాజ్ పంతులు గారిని పూజకి ఏర్పాట్లు కావాల్సినవన్నీ దగ్గరుండి మరి నువ్వే చూసుకోవాలి అని రాజ్తో చెప్తుంటే ఇంతలో రుద్రాణి, అదేంటమ్మా మర్చిపోయావా, రాజ్కి సంబంధించి ఇంట్లో రాజ్కి ఎవరూ సహాయం చేయకూడదు, అలాగే రాజ్తో ఎవరూ మాట్లాడకూడదు అని అపర్ణ వదిన చెప్పారు కదా, మీరు ఈ ఏర్పాట్లన్నీ రాజ్ని చూసుకోమంటున్నారు అని చెప్పడంతో ఇంతలో అపర్ణ, రాహుల్ గుడి ఏర్పాట్లన్నీ దగ్గరుండి నువ్వే చూసుకో అని చెప్పి అక్కడి నుంచి అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాజైతే చిన్నగా నవ్వుకుంటూ బాబుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పంతులు గారు రాహుల్ దగ్గరికి వెళ్ళి, పదండి పంతులు గారు, మీకు ఏం ఏర్పాట్లు కావాలో అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి రాహుల్ పంతులు గారిని తీసుకుని ఇక బయటకైతే వెళ్తారు. ఇంట్లో జరిగిందంతా చూస్తుంటే తల్లి కొడుకుల మధ్యలో మరింత దూరం పెరిగిపోతుంది. మావయ్య గారు నిజం బయట పెట్టడం లేదు, ఇక నేనే ఏదో ఒకటి చేసి ఆ నిజమేంటో తెలుసుకోవాలి అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటుంది. ఇంకా పెద్ద ఆవిడైతే కోడళ్ళందరికీ కూడా కొత్త చీరలైతే ఇస్తుంది. ఇంకా ఉదయాన్నే అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య అని పెద్దావిడ వచ్చి కావ్యని పిలవడంతో, చెప్పండి అమ్మమ్మగారు, ఏమైనా కావాలా అని అడగడంతో, నాకేం వద్దు, నువ్వేంటి ఇంకా ఇలాగే ఉన్నావు, గుళ్ళో పూజ ఉంది కదా, మరి కనకానికి ఫోన్ చేసి చెప్పావా అని అడగడంతో, అది అమ్మమ్మగారు మళ్ళీ వాళ్ళెందుకు అన్నట్టుగా ఇక కావ్య మాట్లాడుతుంటే, అదేంటి అదేంటి కావ్య అలా మాట్లాడుతున్నావు, ఆ గుడి మా తాతల కాలం నాటి నుంచి మా పూర్వీకులు కట్టిన గుడి, ఆ గుడిలో తరతరాలుగా కళ్యాణం మన దుగ్గిరాల వారి కుటుంబమే చేస్తుంది. ఇప్పుడు ఆ కళ్యాణం చూసే భాగ్యం మరి మీ కుటుంబానికి కూడా కలగాలి కదా, అందుకే కనకానికి ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అనడంతో, అది అమ్మమ్మగారు ఇప్పుడు అమ్మ వాళ్ళు వస్తే మళ్ళీ చిన్న అత్తయ్య గారు అని అంటుంటే, చూడు కావ్య అదంతా నేను చూసుకుంటాను, ముందు కనకానికి ఫోన్ చేసి అందరినీ కలిసి కళ్యాణానికి రమ్మని చెప్పు అని చెప్పి పెద్ద ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఫోన్ చేసి కనకానికి కళ్యాణం దగ్గరికి రమ్మని చెప్పడంతో కనకం, అమ్మ కావ్య ఇప్పుడు ఎందుకమ్మా, వద్దులే ఈసారి అని అంటుంటే, అది కాదమ్మా, నేను కూడా అమ్మమ్మ గారికి చెప్పి చూశాను, కానీ అమ్మమ్మ గారు నా మాట వినడం లేదు, మీరు ఖచ్చితంగా కళ్యాణానికి రావాల్సిందే, అప్పు నాన్న నువ్వు ఖచ్చితంగా అక్కడికి రావాలి అని చెప్పి ఇక కావ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక అందరూ కలిసి గుడి దగ్గర కళ్యాణానికి బయలుదేరతారు. ఇంతలో రాజ్ బాబుని తీసుకుని బయలుదేరుతుంటే రాజ్ని చూసిన రుద్రాణి అయితే, ఏంటి రాజ్ కూడా అయితే కళ్యాణానికి వస్తున్నాడనమాట, రాజ్తో పాటు ఆ బాబు కూడా వస్తాడుగా అని చెప్పి రుద్రాణి మాట్లాడడంతో, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? రాజ్ ఇప్పుడు ఏదో తప్పు చేశాడు కదా అని చెప్పి రాజ్ని పూర్తిగా ఈ కుటుంబం నుంచి వెలివేయాలని చూడకు, అర్థమవుతుందా? పండగ రోజైనా అందరినీ సంతోషంగా ఉండనివ్వు అని చెప్పి ఇంకా పెద్దావిడైతే రుద్రాణి నోరు మూయిస్తుంది. ఇంకా రుద్రాణి మాటలకి ఇంట్లో అందరూ కూడా రాజ్ వైపు చూస్తారు. రాజ్, పర్వాలేదు నానమ్మ, నేను ఇంట్లోనే ఉండిపోతాను, పర్వాలేదు అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి ఇందిరాదేవి అయితే, చూడు రాజ్, అది మా పూర్వీకులు కట్టించిన గుడి. ఆ గుడిలో తరతరాలుగా మన దుగ్గిరాల కుటుంబమే కళ్యాణం జరిపిస్తుంది. ఇప్పుడు మా ఇంటి వారసుడివి నువ్వు ఇంట్లో ఉండిపోతానంటే నేనెలా ఒప్పుకుంటాను అని అనడంతో, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ఈ ఇంటి వారసులు ఇంకా ఉన్నారు, మన కళ్యాణ్, రాహుల్ అందరూ ఉన్నారు. రాజు ఒక్కడే ఈ ఇంటి వారసుడన్నట్టు మాట్లాడుతున్నావు. అయినా ఆ బిడ్డని తీసుకొచ్చిన రోజే ఈ ఇంటి వారసత్వాన్ని రాజ్ కోల్పోయాడు, అది మర్చిపోయావా? ఏంటొదినా ఏమీ మాట్లాడవేంటి అని అనడంతో, ఆపండర్రా ఆపండి, ఏంటి గొడవ? ఇక ఇందిరాదేవి అయితే, ఆపండి ఆపండి, ఏంటి గొడవ? అసలు ఇంట్లో పండగ రోజు కూడా ప్రశాంతంగా లేకుండా ఏంటి రుద్రాణి అని చెప్పి రుద్రాణి మీద కేకలు వేసి ఇక రాజ్తో గుడికైతే బయలుదేరుతారు. ఇంకా గుడిలో పూజకి అన్నీ సిద్ధం చేస్తారు. ఇంకా గుడి కమిటీ వాళ్ళందరూ కూడా రాజ్ వాళ్ళ కుటుంబం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా ఇక రానే వస్తారు. ఫ్యామిలీ మొత్తం కూడా గుడి ముందు కారులో నుంచి కిందకి దిగడంతో ఇంతలో అక్కడ ఉన్న కొంతమంది టీవీ రిపోర్టర్స్ వెంటనే వాళ్ళ కార్లని చుట్టుముడతారు. దుగ్గిరాల వారి కుటుంబం వచ్చేసింది. ఇక కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇప్పుడే ఇప్పుడే ఆ కుటుంబంతో మాట్లాడి ఈ కళ్యాణ మహోత్సవాలు అలాగే వారు చేస్తున్న ఏర్పాట్లు అన్నీ తెలుసుకుందాం అని చెప్పి ఇక అందరూ కూడా టీవీ రిపోర్టర్స్ వాళ్ళ చుట్టుముట్టి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తుంటారు. మేడం, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మీ దుగ్గిరాల వారింటి పెద్ద కొడుకు కోడలే కళ్యాణంలో కూర్చుంటారా? ఈ పూజని రంగరంగ వైభవంగా జరిపిస్తారా అని అడగడంతో ఇంతలో ఇందిరాదేవి అలాగే సీతారామయ్య ఇద్దరు కూడా, లేదు, ఈ సంవత్సరం ఆ సీతారాముల కళ్యాణం నా మనవడు రాజ్ అలాగే తన భార్య కావ్య జరిపిస్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ అలాగే సుభాష్ ఇక కుటుంబం మొత్తం కూడా ఇందిరాదేవి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇంకా ఏంటి ఈసారి రాజ్ గారు అలాగే వాళ్ళ భార్య కూర్చుంటారా, నిజంగా సూపర్ అని చెప్పి ఇక రాజ్ వైపు చూడటంతో రాజ్ చేతిలో ఉన్న బిడ్డని చూసి ఒక టీవీ రిపోర్టర్, బాబు చాలా క్యూట్గా ఉన్నాడు, ఎవరా బాబు, మీ దుగ్గిరాల కుటుంబానికి వారసుడా అని అడగడంతో ఇంకా అందరూ కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇంతలో రుద్రాణి అయితే కావాలని ఆ వారసుడే వారసుడే లాంటోడు కాకపోతే అని అనడంతో ఇంతలో కావ్య ముందుకి వచ్చి, అవును ఆ బాబు మా దుగ్గిరాల వారసుడే, ఆయన ఆ బాబు మా బాబే అని చెప్పి కావ్య తడబడుతూ చెప్పడంతో ఇంతలో ఇక టీవీ రిపోర్టర్, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఆ బాబు మీ బాబా, నిజంగా నిజంగా పెళ్ళైన సంవత్సరానికి ఒక బాబుని కన్నారు, మీరు చాలా అన్యోన్యమైన జంట అనుకుంటా, కానీ బాబు చాలా బాగున్నాడు, అచ్చం సార్లాగే ఉన్నాడు అని చెప్పి ఇక బాబు గురించి రిపోర్టర్ మాట్లాడుతూ బాబుని అలాగే రాజ్ని ఇక తెగ ఫోటోలు తీసేస్తుంటారు. ఇది చూసిన కుటుంబం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి అయితే అపర్ణ దగ్గరికి వెళ్ళి, చూసావా వదిన, నువ్వు ఇంటి వారసత్వాన్నే ఇవ్వను అని చెప్పి రాజ్ని కుటుంబం నుంచి దూరం చేయాలని చూసావు, కన్న కొడుకని కూడా చూడకుండా. కానీ ఇక్కడ నీ కోడలు చూసావా, బిడ్డ కాని బిడ్డని తన బిడ్డని ఆ బిడ్డకి తల్లని ఎలా చెప్పుకుంటుందో అని చెప్పడంతో ఇక అపర్ణ అయితే నలుగురిలో ఏమీ మాట్లాడలేక, ఇంకా అపర్ణ కూడా ఏమీ మాట్లాడదు. ఇదంతా చూస్తున్నా కనకానికైతే ఏమీ అర్థం కాదు. కావ్య దగ్గరికి వెళ్ళి, సే కావ్య ఏం చేస్తున్నావే, ఏమన్నా అర్థమవుతుందా? ఆ బిడ్డని నీ బిడ్డని ప్రపంచానికి పరిచయం చేస్తున్నావు, అసలు అసలు ఏం చేస్తున్నావో నువ్వేమైనా అర్థమవుతుందా? ఎందుకే నీ చేతులతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అని అంటుంటే, అమ్మా నువ్వు ఇక్కడ పూజకి మాత్రమే వచ్చావు, పూజ అయిపోయిన తర్వాత వెళ్ళిపోవచ్చు అని చెప్పి కావ్య అయితే చాలా సీరియస్గా కనకానికి చెప్తుంది. ఇక కనకం ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయి కృష్ణమూర్తితో, ఏమయ్యా చూసావుగా నీ ముద్దుల కూతురు ఏం చేస్తుందో, ఆ బిడ్డని తన బిడ్డగా ప్రపంచానికి పరిచయం చేసింది, అడిగితే నోరు మూసుకుని ఇంటికి వెళ్ళిపోమ్మని సమాధానం చెప్తుంది, నాకు ఏం చేస్తుందో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే కృష్ణమూర్తి తన భర్త పరువుని కాపాడుకుంటుంది, అలాగే తన అత్తవారింటి గౌరవాన్ని నిలబెడుతుంది, అదే చేస్తుంది నా కూతురు, అక్కడ తన జీవితం పలంగా పెట్టిన సంగతి మర్చిపోయింది అని చెప్పడంతో ఇక కనకం ఏం మాట్లాడకుండా కళ్ళనీళ్లు తుడుచుకుంటుంది. ఇంతలో పంతులు గారు పూజనైతే మొదలు పెడతారు. అలా పూజ చేస్తూ ఉండగా అనుకోకుండా ఒక కొత్త వ్యక్తి ఎంటర్ అవుతుంది. ఆమె కావ్య అలాగే రాజ్లకి ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. ఆమెను చూసిన రాజ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. పూజలో కూర్చున్న రాజ్ కంగారు పడతాడు. తన చేతులు వనకడం మొదలు పెడతాయి. అది చూసిన కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక కావ్య, ఏవండి, ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు అని అడగడంతో ఇక వెంటనే రాజ్ పక్కనే ఉన్న కచ్చితో తన మొహానికి పట్టిన చెమటల్ని తుడుచుకుంటూ ఉంటాడు. ఇంకా ఇంతలో రాజ్ సుభాష్ వైపు చూడగానే సుభాష్ రాజ్ని గమనించి రాజ్ ఎందుకింత టెన్షన్ పడుతున్నాడా అని రాజ్ ఎటువైపు అయితే చూస్తున్నాడో అటువైపు తల తిప్పి చూడటంతో ఒక్కసారిగా అక్కడ తన ఎదురుగుండా ఒక అమ్మాయి వచ్చి కూర్చుంటుంది. ఆ అమ్మాయిని చూసిన సుభాష్ అయితే కంగారు పడుతూ ఇక ఎవరు చూడకుండానే లేచి తన చెయ్యి పట్టుకుని పక్కకైతే తీసుకెళ్తాడు. ఇదంతా ఇలా ఉండగా ఇది చూసిన అప్పు వాళ్ళ వెంటే వెళ్తుంది. ఇక సుభాష్ అయితే, అమ్మా ఏంటమ్మా ఇదంతా, ఏంటి ఇక్కడికొచ్చావు, అసలు నిన్నెవరైనా చూస్తే ఎంత ప్రమాదమో నీకు తెలీదా అని అనడంతో, అది కాదు, నాకు నాకు నా బాబుని చూడాలనిపించింది, నా బాబుని ఎత్తుకోవాలనిపించింది, వాణ్ణి చూసి ఎన్ని రోజులైందో మీకు తెలీదా అని అడగడంతో, అది కాదు, ఇప్పుడు కనుక నిన్ను అపర్ణ చూస్తే ఎంత గొడవ జరుగుతుందో నీకు తెలీదా, మరి అక్కడ వచ్చి ఎదురుగా కూర్చుంటున్నావు, నువ్వు ఏం చేశావో ఏం జరుగుతుందో అంతా మర్చిపోయావా అని అడగడంతో, అవును తప్పే చేశాను, తప్పు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు. రాహుల్ స్వప్నని ప్రేమించి పీటల మీద నుంచి తీసుకెళ్ళిపోయాడు, కానీ రాహుల్ని క్షమించి ఇంట్లో ఉంచుకోలేదా? నేను ఏం తప్పు చేశానని నన్ను ఇంటి నుంచి వెలేశారు. పైగా దుగ్గిరాల కుటుంబంతో ఉన్న సంబంధాలని తెగ తెంచేసుకోమని చెప్తున్నారు. ఏంటి నాన్న, ఏంటిదంతా అని అడగడంతో, చూడమ్మా నా మాట విను, నువ్వు చేసిన తప్పు నీకు చిన్నదే అనిపించచ్చు, కానీ మీ అమ్మ అపర్ణ ఆ తప్పుని ఎన్నటికీ క్షమించలేకపోతుంది. నీ పేరు పలికితేనే తను చాలా కోప్పడుతుంది. ఇప్పుడు నిన్ను చూస్తే ఇక్కడ ఇంతమందిలో తను తనని తాను మర్చిపోతుంది, తరువాత పరిణామం ఇంకొకలా ఉంటుంది అని అంటుంటే, ఏంటి నాన్న ఏంటి, ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాను, మిమ్మల్ని కాదని పెళ్లి చేసుకున్నందుకు దేవుడు కూడా నాకు శిక్ష వేసినట్టు నన్ను ఎంతగానో ప్రేమించిన నా భర్త నాకు దూరమైపోయాడు. అలాగే బిడ్డతో మీ ఇంటికి వస్తాను అనుకుంటే ఇంట్లో కనీసం పని మనిషికున్న స్థానం కూడా నాకు ఆ ఇంట్లో లేదని తేల్చి చెప్పేశావు.
ఇదేనా కన్న తల్లిదండ్రుల నుంచి నేను ఆశించిన ప్రేమ? చివరికి నా బిడ్డ నిన్న నాకు ఇస్తారా అంటే బిడ్డని వారసత్వం అన్న పేరుతో రాజన్నయ్య బిడ్డని నా నుంచి దూరం చేశాడు. కనీసం బిడ్డని చూసుకునే అవకాశం కూడా లేకుండా ఇప్పుడు నువ్వేమో పక్కకి తీసుకొచ్చేసావు. నాకేం అర్థం కావట్లేదు నాన్న. నాకు ఇదంతా వద్దు, నాకు దుగ్గిరాల వారింటి వారసత్వం అక్కర్లేదు. నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డ నాకు ఇచ్చేయండి, ప్లీజ్ నాకు ఇచ్చేయండి అని చెప్పి తను గొడవ చేస్తుండగా ఇంతలో పూజ పూర్తి చేసుకుని రాజైతే హడావుడిగా ఇక తనని వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. ఇంతలో సుభాష్ మాట్లాడడంతో డాడీ అని పిలవడంతో రా రాజ్ అంటే, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా? అమ్మ మనసు మార్చి తిరిగి మళ్ళీ నన్ను ఆ కుటుంబంలో వాళ్ళతో ఒక్కటి చేస్తాను అన్నావు. కనీసం నా బిడ్డకి ఆ కుటుంబంలో స్థానం లేదు. నన్ను ఆ కుటుంబంలో ఎందుకు రాణిస్తారు? చాలిక, ఇప్పటికే నా బిడ్డని నా నుంచి దూరం చేశావు. ఇంకా ఇంకా నేను ఇలా బ్రతకలేను. నా బిడ్డని నాకిచ్చే, ఇక్కడి నుంచి ఎటన్నా దూరంగా వెళ్ళి బ్రతుకుతాను, ఇచ్చే అన్నయ్య అని చెప్పి ఇక బాబుని తన చేతిలోకి తీసుకుంటుంది. అది చూసిన అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలాగే పూజ అయిపోయిన తర్వాత రాజ్ ఒక్క క్షణం ఎక్కడా కనిపించకపోవడంతో కావ్య కూడా రాజ్ని వెతుక్కుంటూ అక్కడికి వస్తుంది. ఇక కావ్య వచ్చి చూసేసరికి ఆ అమ్మాయి రాజ్ని హక్ చేసుకొని బోరున ఏడుస్తుంది. రాజ్ తన తల మీద చెయ్యి వేసి, చూడు నేనుండగా నువ్వెప్పటికీ కూడా ఒంటరి దానివి కావు. నీ బిడ్డ నా కొడుగ్గా నా ఇంట్లో పెరుగుతాడు. నువ్వు ఖచ్చితంగా మన ఇంట్లో అడుగు పెడతావు. నా మాట నమ్ము, నేను నీకు తోడుగా ఉన్నాను. నేను డాడీ ఇద్దరం కూడా నీకు అండగా ఉంటాం. నువ్వేం బాధపడకు, చెప్పండి డాడీ అని చెప్పడంతో, అవును నేను రాజు ఉండగా నువ్వెప్పటికీ అనాథవి కావు, ఒంటరి దానివి కానే కాదు. ఈ బాబు దుగ్గిరాల వారింటి మనవడిగా, దుగ్గిరాల వారసుడిగా పెరుగుతాడు. త్వరలోనే నువ్వు కూడా ఆ ఇంట్లో అడుగు పెడతావు. అంతవరకు కంగారు పడద్దు, నా మాట విను. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి. మళ్ళీ ఎవరన్నా చూస్తే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఇక సుభాష్ అయితే తనతో మాట్లాడి అక్కడి నుంచి పంపించేస్తాడు. అదంతా చూసిన కావ్య ఏమీ అర్థం కాదు. అంటే ఇన్ని రోజులు నేనే పొరపాటు పడ్డానా? ఆయన ఆ బాబుని నా బాబు అని చెప్పినా సరే ఆయన మీద నమ్మకంతో నేనే నిజాన్ని నమ్మలేదా? నిజంగానే ఆయన జీవితంలో ఇంకొక అమ్మాయి ఉందన్నమాట.
నేనే ఈ కుటుంబానికి ఆయనకి అడ్డంగా అడ్డుగోడగా నిలబడ్డాను. ఇక ఇక ఇంకా ఈ ఇంట్లో ఏం మొహం పెట్టుకుని ఉండాలి, ఏ బంధం కోసం ఉండాలి అని చెప్పి కావ్య అనుకుని ఇక అక్కడి నుంచి ఒక కోనేరు అక్కడ ఉండగా ఆ కోనేటి దగ్గర కూర్చుని తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో అప్పు అక్కడికి వచ్చి అక్క అని పిలవడంతో, ఏంటే ఇక్కడికొచ్చావు అని అడగడంతో, అక్క నువ్వు బావని అనుమానిస్తున్నావా అని అడగడంతో, బావని ఎప్పుడూ అనుమానించలేదు, ఆయన ఎప్పటికీ శ్రీరామచంద్రుడే. కాకపోతే అనవసరంగా ఆయన స్థానంలో సీతాదేవి ఉన్నా సరే నేను వచ్చి ఆయన్ని కళ్యాణం చేసుకున్నాను. కానీ రాముడికి ఎప్పుడు సీత ఒక్కటే అన్న నిజాన్ని తెలుసుకోలేకపోయాను. నేను సీతని కాదని నాకు అర్థమైపోయింది. అందుకే ఆయన జీవితం నుంచి తొలగిపోవాలి అనుకుంటున్నాను. ఈరోజు ఆ సీతారాముల వారి సాక్షిగా ఇక ఆయన జీవితంలో నాకు అని అంటుంటే, అక్క నువ్వు బావని అనుమానిస్తున్నావు, నువ్వు చూసిందంతా అబద్ధం, నేను చెప్పిందే నిజం అని చెప్పి తాను తీసుకువచ్చిన వీడియోని ఇక కావ్యకి చూపిస్తుంది. కావ్య ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కళ్ళనీళ్ళు తుడుచుకొని వెళ్ళి ఆ సీతారాముల కళ్యాణం జరిపించిన విగ్రహాల ముందు నిలబడి, స్వామి మీ కళ్యాణం చేశానే గాని కళ్యాణం చేసినంత సేపు నాకు మనశ్శాంతి లేదు, నా మనసులో ఏవో అలజడులు, కానీ నీ కళ్యాణం జరిపించిన తర్వాత నాకు ఇంత మంచి శుభవార్త తెలిసేలా చేశావు. నువ్వున్నావయ్యా, నువ్వున్నావు. రాముడికి ఒక్కటే సీత, అలాగే ఈ రాజ్కి ఈ కావ్య మాత్రమే భార్య అని రుజువు చేశావయ్యా అని చెప్పి కావ్య అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక నిజం తెలుసుకున్న కావ్య ఇంకా అపర్ణ కూతుర్ని మళ్ళీ తల్లికి దగ్గర చేస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my.